నువ్వు ప్రేమించిన వ్యక్తి నిన్ను దూరం పెడుతున్నాడు అంటే దాని అర్థం నువ్వు అంటే ఇష్టం లేదు అని. నిన్ను ప్రేమించే ఉద్దేశ్యం తనకు లేదని, పెళ్లి చేసుకునే ఉద్దేశ్యం లేదని చెబుతున్నాడు. ఇష్టం లేన్నప్పుడు నువ్వు కూడా వద్దు అనుకుంటేనే మంచిది. బలవంతంగా ఒకరి జీవితంలోకి వెళ్ళాలని అనుకోకూడదు. బలవంతంగా వెళ్ళిన వాళ్ల మనసులో నీకు ప్రేమ ఉండదు, నీతో మంచిగా ఉండరు. బలవంతంగా ఒకరిని పెళ్లి చేసుకున్నా బలవంతంగా ఒకరితో సంసారం చెయ్యలేవు. పిల్లలు పుట్టాక భార్య భర్తల మధ్య ప్రేమ తగ్గుతుంది అని చాలా మంది అంటారు, కాని అది అంత కేవలం అపోహ మాత్రమే. పిల్లలు పుట్టాక బాధ్యతలు పెరుగుతాయి కాబట్టి భార్యాభర్తలు ఎక్కువ సమయాన్ని ఇదివరకులాగా గడపలేకపోవచ్చు. అంతేగాని ప్రేమ అనేది తగ్గదు, ప్రేమ ఎప్పుడూ ఒకలాగే ఉంటుంది.